గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 30వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. స్వదేహోద్భూతాభిః గుణిభిః అణిమాద్యాభిరభితా నిషేవే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం. స్వదేహోద్భూతాభిః గుణిభిః అణిమాద్యాభిః, స్వదేహ ఉద్భూతాభిః అణిమాదిభిః అన్నారు. అంటే ఇక్కడ అమ్మవారి నుండి, అమ్మ దేహం నుంచి ఉద్భవించిన కిరణ కాంతులే శక్తులై అమ్మవారి చుట్టూ కూర్చుని అమ్మవారిని నిరంతరం సేవిస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క శరీరమే శ్రీచక్రం. శ్రీచక్ర నవ ఆవరణ దేవతలు ఆ దేవి యొక్క తనువు నుంచి వచ్చిన కాంతి కిరణాలు. త్రైలోక్య మోహన చక్రం భూపురంగా పిలువబడే ఈ చక్రంలో 3 రేఖలపైన అణిమాది సిద్ధిదేవతలు, బ్రహ్మ్యాది అష్టమాతృకలు, ముద్రాశక్తులు, సర్వసంక్షోభిన్యాది ముద్రాశక్తులు, మొత్తం 28 మంది యోగిని మాతలు. వీరినే ప్రకట యోగినులు అని పిలుస్తారు. తరువాతి చక్రం సర్వాస పరిపూరక చక్రం. ఇక్కడ అమ్మవారు చంద్రస్వరూపిణిగా 16 కళలతో ఉన్న చంద్రుడికి ప్రతీకగా ఇక్కడ 16 దళాల కమలం ఉంటుంది. అందుకే దీన్ని షోడశారం అని కూడా పిలుస్తారు. ఇక్కడ కామాకర్షిణ్యాది శక్తులు 16 మంది ఉంటారు. ఆ తర్వాతది అమ్మవారి యొక్క అష్టమూర్తి తత్వాన్ని తెలియజేసే అష్టదళ కమలం. అందుకే దీన్ని సర్వసంక్షోభణ చక్రం అయినప్పటికీ అష్టదళ పద్మంగా పిలుస్తారు. ఇక్కడ అనంగ కుసుమాది అష్టశక్తులు ఉంటారు. తరువాత చక్రం చతుర్దశ భువనాలకు ప్రతీకగా చతుర్దశ త్రికోణాలతో 14 త్రికోణాలతో ఉండే సర్వసౌభాగ్యదాయక చక్రం. ఆ తర్వాత దశ త్రికోణాలతో ఉండే చక్రం. అమ్మ ఇక్కడ విష్ణు స్వరూపిణిగా విష్ణువు దశ అవతారాలకు ప్రతీకగా దశ త్రికోణాలతో ఉంటారు. తర్వాతి చక్రం మళ్ళీ దశ త్రికోణాలతో ఉంటుంది. ఇక్కడ అమ్మ అగ్నిస్వరూపిణిగా అగ్నికి 10 కళలు, దానికి ప్రతీకగా 10 త్రికోణాలతో ఉండే చక్రం. ఇది సర్వ రక్షాకర చక్రం, సర్వార్థ సాధక చక్రం. తర్వాతి చక్రం సర్వ రక్షాకర చక్రం.
ఆరవ చక్రం సర్వరక్షాకర చక్రంగా పిలువబడుతుంది. ఇక్కడ సర్వజ్ఞాది దశశక్తులు ఉంటారు. మూర్తి తత్వానికి ప్రతీకగా ఇక్కడ అష్ట త్రికోణాలతో అమ్మవారు ఉంటారు. వశిన్యాది వాగ్దేవతలు ఉంటారు. లలితా సహస్రనామాన్ని గానం చేసిన లలితకి ఋషులుగా చెప్పబడే వశిన్యాది వాగ్దేవతలు ఇక్కడ ఉంటారు. 8 మంది: వసిని, కామేశ్వరి, మోదిని, విమలే, అరుణి, జైని, సర్వేశ్వరి, కౌళిని. ఇది సర్వరోగహర చక్రంగా పిలువబడుతుంది. అష్టత్రికోణాలతో ఉండటం వల్ల అష్టారంగా కూడా పిలుస్తారు. చక్రం త్రికోణం. తర్వాతి చక్రం త్రికోణం. ఇక్కడ త్రిశక్తులు మహాకామేశ్వరి, మహావజ్రేశ్వరి, మహాభగమాలిని చుట్టూ ఆయుధ శక్తులతో ఉంటుంది ఈ చక్రం. తర్వాతి చక్రం బిందుమయ చక్రం, సర్వానందమయ చక్రం. ఇక్కడ శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక ఉంటారు. అమ్మ ఇలా బిందు రూపంగా కూర్చుని ఉండగా అమ్మ చుట్టూరు ఈ అణిమాదితో మొదలైన మిగిలిన దేవతలందరూ నిరంతరం అమ్మవారిని ఆరాధన చేస్తూ అమ్మ చుట్టూరా పరివేష్టింపబడి ఉంటారు. ఇలా సాధకుడు అమ్మవారిని ధ్యానం చేస్తూ చేస్తూ అమ్మ పట్ల తాదాత్మ్యంతో ఆ బిందు రూపంగా ఉన్న సాక్షాత్ అమ్మగా తానే సాధకుడు భావించుకోవాలి. భావించుకుని తాను అమ్మను ఆరాధన చేయాలి. అదే ఇక్కడ నిషేవే నిత్యే త్వామహమితి సదా భావయతి యః. ఆ ఆరాధింపబడుతున్న సేవింపబడుతున్న తల్లి ఎవరో కాదు, సాక్షాత్తు తానే అన్నట్టుగా సదా ఎల్లప్పుడూ భావిస్తూ ఎవరైతే అమ్మవారితో తాదాత్మ్యం చెందుతూ ఉంటాడో అదే ఇక్కడ అహం భావనతో అన్నారు. అహం నిషేవే నిత్యే త్వాం అహమితి అన్నారు. అహం భావనతో, అది నేను అన్న భావనతో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారో ఆ సాధకులు అంటారు. అంటే కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయత అంటున్నారు. కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయత అంటున్నారు. అంటే ఈశ్వరుడి యొక్క ఐశ్వర్యాలను సైతం గట్టిపోచవలే చూడగలడు అని. అంటే కాముడై నిరంతరం ఆత్మనిష్టయందు మనసు లగ్నమై ఉంటారు అని ఇక్కడ సూచన చేస్తున్నారు. అలాంటి సాధకులకి మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం, మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజన విధిం.
ఆ సాధకునికి మహాప్రళయకాలాగ్ని నీరాజనమిస్తుంది అని. అంటే ఇక్కడ అర్థం మహాప్రళయ సమయ వేళ కూడా ఈ సాధకులు ఉంటారు. అంటే సాక్షాత్తు బ్రహ్మతో సాయుధ్యాన్ని ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ఇలాంటిదే మనకి లలితా సహస్రనామాల ధ్యాన శ్లోకాల్లో ఒక శ్లోకం మనం నిరంతరం పఠిస్తూ ఉంటాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. యొక్క ఆ అరుణవర్ణం భక్తుల హృదయాల్లో ఉదయించే జ్ఞాన భాస్కర తేజం, అజ్ఞానమనే చీకటిని తొలగించేది. అమ్మవారి హృదయంలో ఉన్న కరుణ కన్నుల ద్వారా తరంగితమై భక్తులపై ప్రసరిస్తూ ఉంటుంది. అమ్మ కరుణాతరంగితాక్షి అంటే ఇదే. ఇక అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలు ధర్మార్థ కామ మోక్షాలని అనుగ్రహించే తల్లిగా, అంటే చతుర్విధ పురుషార్థాలని అనుగ్రహించే అమ్మగా ధృత పాశాంకుశ పుష్ప బాణ చాపాపాం, నాలుగు చేతుల ఎందు ధరించి ఉన్న నాలుగు ఆయుధాలు, చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక. ఈ అమ్మవారి చేతిలో ఉన్న ఆయుధాలు. ఇందులో ఉన్న పుష్ప బాణాలు, అమ్మ చేతిలో ఉన్న పుష్ప బాణాలు పరమాణువులో ఎలాగైతే మహాశక్తి ఉంటుందో అలాగా అమ్మ చేతిలో ఉన్న పుష్ప బాణాలు పంచభూతాత్మకమై ఇమిడి ఉన్నాయి. ఈ పంచభూతాల యొక్క సూక్ష్మాలు పంచతన్మాత్రలు. పంచభూతాలు మహాభూతాలు, వాటి యొక్క సూక్ష్మభూతాలుగా చెప్పబడేవి పంచతన్మాత్రలు. ఇవే అమ్మవారి చేతిలో ఉండే పుష్ప బాణాలు. ఈ పుష్ప బాణాలు శబ్దస్పర్శ రూపరసగంధాలకు ప్రతీక. అంటే పంచమహాభూతాల యొక్క గుణములే ఇవి. ఆకాశం యొక్క గుణం శబ్దమైతే, వాయువు యొక్క గుణం స్పర్శ, జలం యొక్క గుణం రసమైతే, అగ్నిగుణం రూపం, అలాగే భూమి యొక్క గుణం గంధం. ఇవి అరవింద, అశోక, చూత, మల్లిక, నీలోత్పలాలు అనే పుష్పాలు అమ్మవారి చేతిలో ధరించి ఉంటారు. అంటే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, పుష్పం అంటే వికసనం, పుష్పం యొక్క లక్షణం వికసనం. అంటే అమ్మవారి చేతిలో ఉన్న ఆ పుష్పాలు మనలో జ్ఞానాన్ని వికసింపచేసేవి. మాదిభిరావృతై మయూకై, అమ్మ కాంతులు అణిమాదులై అష్టైశ్వర్య రూప కిరణాలతో సర్వత్రా వ్యాపించి సర్వం తేజోమయం చేస్తున్నాయి. ఇక్కడ అణిమ అంటే సూక్ష్మత్వాన్ని కలిగించేది, మహిమ అంటే మాహాత్మ్యాన్ని కలిగి ఉండటం, వివిధ రకాల మహిమలు కలిగి ఉంటాం. గరిమ అంటే పెద్దదిగా అవటం, లగిమ అంటే చిన్నదిగా అవటం. ఇందాక మనం అణిమ అంటే సూక్ష్మ అన్నాం కదా, సూక్ష్మ అంటే చిన్నదిగా అనుకోకూడదు, అత్యంత శక్తివంతమైనది. కనపడడానికి సూక్ష్మంగా కనపడినప్పటికీ అత్యంత శక్తిమై ఉంటుంది, దాన్ని అణిమ అంటారు. లగిమ అంటే మనం చూసే పరిమాణంలో చిన్నదిగా కనపడ్డాం. ఈ సిద్ధి దేవతలన్నీ కూడా వారిని వారి సేవల వల్ల వారు మనకి ప్రసాదించే ఫలాలు ఇవి. ప్రాప్తి సిద్ధి అంటే ఇష్టమైన దాన్ని ప్రాప్తింపచేసుకోవడానికి ప్రాప్తి సిద్ధి. అలాగే ప్రాకామ్య సిద్ధి, కోరిన చోటికి మనం వెళ్ళగలగటం ప్రాకామ్య సిద్ధి వల్ల జరుగుతుంది. ఈశత్వం అంటే అధికారాన్ని ఇస్తుంది ఈ అమ్మ. వసిత్వం అంటే వశీకరణం, మనం కావాలనుకున్న దాన్ని మనం వశం చేసుకోవటం. ఇందులో ముఖ్యంగా గ్రహించవలసినది మన ఇంద్రియాలను మనం వశం చేసుకోగలగాలి. అలా ఇంద్రియాలు వశం చేసుకోగలిగితే ఇంద్రియ నిగ్రహం వల్ల మనం ఎంతటి కార్యాన్నైనా చేయగలం. అహమిత్యేవ విభావయే భవానీ. ఇలా అణిమాది మొదలైన దేవతల చేత ఆరాధింపబడే ఆ తల్లిగా మనల్ని భావించుకోవడం అంటే సర్వాత్మయే సాక్షాత్తుగా అమ్మ. విశ్వవ్యాపకమైన పరమాణువు నుండి పరమాత్మ వరకు రూపం ఉన్నా లేకున్నా, అంటే ఆకారం నిరాకారం అన్నిటి యందు శక్తి వ్యాపించి ఉంటుంది. అమ్మ సర్వమయి, మన లోపల బయట సర్వత్రా తానే వ్యాపించి ఉంటుంది. చిత్శక్తిగా నాలో ఉన్న ఆ శక్తిని గుర్తించటమే ఇక్కడ. మనలో ఉన్న ఆ శక్తిని మనం గుర్తించి అక్కడ ఉన్న అమ్మ నాలో ఉంది అన్న భావన మనకు కలిగించేదే ఈ విషయం. అహం బ్రహ్మస్మి అన్న మహావాక్య స్ఫురణయే ఈ శ్లోకం. శ్రీమాత్రే నమః.